మీరు ఫోన్పే వాడుతున్నారా? ఈ కొత్త టాప్ ఎయిట్ ఫీచర్స్ మిమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేస్తాయి. రెండు వేల ఇరవై ఐదులో ఫోన్పే కొన్ని మైండ్ బ్లోయింగ్ ఫీచర్స్ అయితే తీసుకువచ్చింది. మీరు ఈ ఫీచర్స్ తెలుసుకోకపోతే చాలా నష్టపోతారు. సో స్టెప్ బై స్టెప్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను. ఈ వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. PhonePe top eight features count down. So friends, last feature అయితే చాలా మైండ్ బ్లోయింగ్, అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేరు. చాలా అయితే చాలా బాగుంటుంది. సో వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూసేయండి. UPI Lite X ఇప్పుడు చిన్న చిన్న ట్రాన్సాక్షన్స్ కోసం యూపీఐ పిన్ అనేది ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు. సో మనమైతే ఎక్కడైనా చిన్న చిన్న కిరాణా షాప్లోకి పోతే ఫిఫ్టీ రూపీస్ హండ్రెడ్ రూపీస్ అనేది చిన్న చిన్న ట్రాన్సాక్షన్ పదే పదిగా యూపీఐ పిన్స్ అయితే ఎంటర్ చేస్తూ ఉంటాం. సో యూపీఐ పిన్స్ అనేది ఎంటర్ చేయకుండా అనేది అయితే ఈ UPI Lite X అనేది పనిచేస్తుంది. ఒక్క క్లిక్తో అనేది అయితే మనకి ట్రాన్సాక్షన్ అయితే కంప్లీట్ అయితే అయిపోతుంది. మనము ఒక్క క్లిక్తో అయితే ట్రాన్సాక్షన్ అయితే కంప్లీట్ అవుతుంది. పదే పదిగా అయితే యూపీఐ పిన్ అయితే ఎంటర్ చేయాల్సిన అవసరం అయితే లేదు. నెక్స్ట్ ఫ్యూచర్ అయితే ఆటో ఇన్వెస్ట్మెంట్. మీరైతే ఎస్ఐపి లేదా ఎఫ్డీలలో పర్టికులర్గా సమ్ అమౌంట్ అయితే మీరైతే అక్కడ ఎంటర్ చేసేసి అయితే పెట్టుకుంటే సో ఎవ్రీ మంత్ అనేది అదైతే కట్ అయిపోతుంది. ఆటో ఇన్వెస్ట్మెంట్ అనమాట. మనం పర్టికులర్ డేట్ నా పొద్దు సెట్ చేసుకుంటే డైరెక్ట్ మన బ్యాంక్ అకౌంట్ నుంచి అయితే అదైతే డెబిట్ అయితే అయిపోతుంది. సో ఇలా అయితే ఈ ఆటో ఇన్వెస్ట్మెంట్ అనేది మన ఇన్వెస్ట్మెంట్ జర్నీని అయితే స్టార్ట్ చేసుకోవచ్చు ఫోన్పే ద్వారా. నెక్స్ట్ ఫ్యూచర్ అయితే PhonePe credit pay later. మనం షాపింగ్ చేసిన తర్వాత అప్పుడు PhonePe credit యూజ్ చేసి అయితే అమౌంట్ అయితే వాళ్ళకైతే పే అయితే చేయొచ్చు. తర్వాత అయితే మనం నెక్స్ట్ మంత్ అయితే అమౌంట్ అయితే కట్టేయచ్చు అనమాట. సో ఇదైతే PhonePe credit. ఫోన్పే వచ్చేసి కొత్త PhonePe credit ఫ్యూచర్ని అయితే తీసుకువచ్చింది. So next feature PhonePe international U P I. So PhonePe అనేది ఇంటర్నేషనల్గా ఈ యూపీఐ అనేది అయితే మనము వాడుకోవచ్చు. సో అదర్ కంట్రీస్లో ఉన్న మన ఫ్రెండ్స్కి అయితే ఈ అమౌంట్ని అయితే సెండ్ చేయొచ్చు. ఇలా అయితే ఇంటర్నేషనల్గా అనేది అయితే యూపీఐ అనేది వాడుకోవచ్చు. నెక్స్ట్ ఫ్యూచర్ వచ్చేసి బిల్ స్ప్లిట్. సో ఇది ఎలా వర్క్ అవుతుందంటే సమ్ ఫ్రెండ్స్ అనమాట. ఫ్రెండ్స్కి అందరికీ some amount. So for example మనం ఏమైనా రెస్టారెంట్కి పోయి ఒక ముగ్గురు ఫ్రెండ్స్ వచ్చేసి రెస్టారెంట్కి పోయి తిన్నారు. సో అక్కడ బిల్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ అయింది. సో ఫోన్పేలో అనేది ఈ బిల్ స్ప్లిట్ ఆప్షన్లోకి వెళ్తే వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ అనేది ముగ్గురికి అనేది అయితే వాళ్ళకైతే చూపిస్తుంది. సో ముగ్గురు అనేది పే చేసేస్తే ఒక్కరి అకౌంట్లోకి పడేసి వాళ్ళైతే వాళ్ళ రెస్టారెంట్కి అయితే పే అయితే చేసేయచ్చు. సో బిల్ స్ప్లిట్ ఈ ఫ్యూచర్ అనేది కొత్తగా అయితే తీసుకొచ్చింది ఫోన్పే. సో ఈ విధంగా అనేది అయితే మనం ముగ్గురు ఫ్రెండ్స్ అనేది బిల్ అనేది కట్టుకోవచ్చు. సో నెక్స్ట్ ఫ్యూచర్ వచ్చేసి మల్టిపుల్ బ్యాంక్ యూపీఐ అకౌంట్స్ అనమాట. ఇది ఓల్డ్ ఫ్యూచరే కొంచెం అప్డేట్ అనేది అయితే వచ్చింది. ఒకే బ్యాంక్లో ఎన్ని మల్టిపుల్ అకౌంట్స్ అన్నా ఉన్నా మనము యూపీఐలో లింక్ చేసుకొని సో మనం పేమెంట్ చేసేటప్పుడు మనకి పర్టికులర్గా ఈ అకౌంట్ నుంచి అనేది అయితే సెలెక్ట్ చేసుకుని అయితే పేమెంట్ అయితే చేయొచ్చు. సో ఇదైతే ఓల్డ్ ఫ్యూచర్, బట్ కొత్తగా అనిపించింది, అందుకే ఈ ఈ ఫ్యూచర్ అయితే యాడ్ అయితే చేశాను. సో నెక్స్ట్ ఫ్యూచర్ వచ్చేసి ఫోన్పే అనేది తీసుకొచ్చి ఆధార్ బేస్డ్ యూపీఐ ట్రాన్సాక్షన్స్. ఆధార్ని యూజ్ చేసి డిజిటల్గా అయితే మనమైతే పేమెంట్ అయితే చేసుకోవచ్చు. సో ఇదైతే ఫోన్పే అనేది ఇయర్లో అయితే తీసుకొచ్చింది. ఇదైతే బెస్ట్ ఫ్యూచర్ అని అయితే చెప్పుకోవచ్చు. యూపీఐ మనం డెబిట్ కార్డ్స్ లేకపోయినా ఆధార్ని యూజ్ చేసి అయితే బ్యాంక్ అకౌంట్ని యాడ్ చేసుకోవచ్చు, అలాగే ట్రాన్సాక్షన్స్ అయితే చేసుకోవచ్చు. సో ఇదైతే బెస్ట్ ఫ్యూచర్ అయితే నేనైతే చెప్తాను. Last but not least A I voice payment. ఫోన్పేలో మన వాయిస్ అయితే సెటప్ అయితే చేసుకోవాలి. మనము పేమెంట్ చేసే టైంలో సమ్ హండ్రెడ్ రూపీస్ అని చెప్తే అదైతే ఆటోమేటిక్గా అయితే పేమెంట్ అయితే చేసేస్తుంది. సో ఈ ఫ్యూచర్ వచ్చేసి మన వాయిస్ ఆధారంగా అయితే పనిచేస్తుంది. మనమైతే పేమెంట్ చేయమని చెప్పగానే అయితే ఈ పేమెంట్ అయితే సక్సెస్ఫుల్ అయిపోతుంది. ఇదైతే లాస్ట్ ఫ్యూచర్. సో నాకైతే మంచిగా అనేది అయితే అనిపించింది. సో మొబైల్ అయితే ఓపెన్ చేసి ఫోన్పే ఓపెన్ చేసి మనము సో హండ్రెడ్ రూపీస్ అయితే సమ్ ఆ ఫ్రెండ్కి సెండ్ చేయమని చెప్తే వాళ్ళ కాంటాక్ట్స్లో వాళ్ళ నేమ్ చెప్తే ఆటోమేటిక్గా అనేది సెండ్ అయితే అయిపోతుంది. ఇదైతే బెస్ట్ ఫ్యూచర్ అయితే నేనైతే చెప్తా ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈ ఫోన్పే ఫ్యూచర్స్లో మీకు బాగా నచ్చేది ఏమిటి, మీరు ఎక్కువగా ఏది ఉపయోగించుకోవాలనుకుంటున్నారు అనేది అయితే నాకైతే కామెంట్స్లో అయితే చెప్పండి. సో ఇక లేట్ ఎందుకు, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అయితే మీకైతే నచ్చినట్టయితే పక్క అయితే లైక్ అయితే వేసుకోండి. సో నెక్స్ట్ ఇలాంటి అప్డేట్స్, ఇలాంటి టెక్ పరంగా మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసి డైలీ అయితే ఫాలో అవుతుండండి. So stay tune Prabha Technical Telugu.
Yeah.